నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా ఒక స్టోరీ చెప్తాను. ఆ స్టోరీ చెప్పే ముందు ఒక రెండు విషయాలు చెప్తాను. టూ మంత్స్ బ్యాక్ చాలామందిని సబ్స్క్రైబ్ చేసుకున్నానండి. అంటే థౌజండ్ లోపల ఉండే వాళ్ళందరినీ, హండ్రెడ్స్లో ఉంటారు కదా వాళ్ళందరినీ. ఎందుకంటే తొందరగా మానిటైజ్ అయిపోద్ది, అవర్స్ పెరిగిపోతాయి అన్న ఉద్దేశంతో. ఎందుకంటే నేను ముందే చాలా వీడియోల్లో చెప్పున్నాను, మన యూట్యూబర్స్ ఎంత కష్టపడతాము అనే దాని గురించి, ఎవరు కష్టపడకూడదు అని చేసుకున్నాను. కానీ కొత్త వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలియదండి. మనము సబ్స్క్రైబ్ చేసుకున్నాము, వాళ్ళని మనం సబ్స్క్రైబ్ చేసుకున్నాము, వాళ్ళ వీడియో మనం చూస్తే మన వీడియో వాళ్ళు చూస్తారు, ఇవన్నీ తెలియదు లాజిక్గా. నాకు తెలియదు, రెండు సంవత్సరాలు ఒక్క విషయం కూడా తెలియదు. ఏదో వీడియో పెడుతున్నాను, చూసేవాళ్ళు చూస్తారు అన్నట్లుగా ఉన్నాను. కానీ ఈ లైవ్కి వచ్చాక నాకు అర్థమైంది, అట్లాగే ఫాలో అయ్యాను. తర్వాత ఇప్పుడు నేను టూ మంత్స్ బ్యాక్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక్కొక్కరుగా వాళ్ళకై వాళ్ళే వస్తున్నారు. చాలా సంతోషం. అంటే ఇట్లా అర్థం చేసుకుంటే యూట్యూబ్ చాలా తేలిక అవుతుంది అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఇక కొత్తగా ఉన్నారు కదా, ఇంకా కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళు హండ్రెడ్ టూ హండ్రెడ్ లోపల వాళ్ళకి అర్థం కావట్లేదండి ఇంకా కూడాను మనము చెప్పే మాటలు. అంటే మనం సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు అంటే మనలో ఏదో టాలెంట్ ఎక్కువ అయిపోయి ఉంది, అందుకే మమ్మల్ని వచ్చి చూస్తున్నారేమో అన్న ఇదిలో వాళ్ళు ఉన్నారు. కానీ అట్లా కాదండి, మనం జనంలోకి పోవాలంటే మనం కూడా మన పరిచయాలని చేసుకోవాలి, వాళ్ళు చేసుకోవాలి అన్నట్టుగా నేను చెప్తున్నాను. ఇప్పుడు ఎవరన్నా కొత్తగా ఒకరిద్దరు చూసినా కూడాను ఇట్లా ఫాలో అవ్వాలని అనుకుంటారని ఈ విషయం చెప్తున్నాను నేనైతే. ఇక ఈరోజు స్టోరీలో పోతే, ఇరుగు పొరుగు ఇళ్లలో ఉండే ఒకే ఆఫీసులో జాబ్ చేసే ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. అతని పేరు సుధాకరు, రాజారావు. ఈ ఇద్దరు పొద్దున్నే మార్నింగ్ వాక్కి వెళ్తారు. ప్రతిరోజు ఐదు గంటలకు నిద్ర లేచి వాకింగ్కి వెళ్తారు. ఎంత చలి ఉన్నా, ఎంత ఎండ ఉన్నా, ఎంత చీకటిగా ఉన్నా, ఎట్లున్నా కూడా వాళ్ళకి ఎప్పటి నుంచో అలవాటు. ఇక ఇద్దరు ఒకే ఆఫీసులో పనిచేస్తుంటారు, స్నేహంగా ఉంటారు. ఇద్దరు చెరొక కొడుకు ఉంటారు. ఇద్దరు కొంచెం అంతా ఈ సమానంగానే ఉంటుంది వాళ్ళ ఫ్యామిలీ అంతా. అట్లాగా వాకింగ్ పోతూ ఉంటే స్టార్టింగ్లోనే చెప్తాడు ఈ సుధాకర్ రావు, నీకు విషయం చెప్పాలి అని అంటాడు. వాకింగ్ చేసుకుంటూ మాటల మధ్యలో ఈ విషయం మర్చిపోతాడు. అప్పుడు రాజారావు అడుగుతాడు, అవును నాకేదో ఒక విషయం చెప్పాలన్నావే, ఏంటి ఆ విషయం అని అంటే, ఓ మర్చిపోయాను అని చెప్పని, మా చెల్లెలు తెలిసిన వాళ్ళు ఒక అమ్మాయి ఉంది విలేజ్లోను, ఆ అమ్మాయిని మన వాడికి అడుగుతున్నారు. ఆ రాజా సుధాకర్ రావు కొడుక్కి ప్రదీప్ అని కొడుకుంటాడు. ఆ అబ్బాయి జాబ్ చేస్తున్నాడు, ఒక్కగానొక్క కొడుకు. ఈ సంబంధం తీసుకొచ్చింది మా చెల్లి, పల్లెటూరు అని ఆలోచిస్తున్నాను, విలేజ్ కదా అని ఆలోచిస్తున్నానంటే విలేజ్ వాళ్ళే బాగుంటారు, అడ్జస్ట్ అయిపోతారు మనుషులతోటి, వాళ్ళందరినీ కలుపుకొని పోతుంటారు అని ఈయన రాజారావు చెప్తారు. సరే అని పక్క రోజు పెళ్లి చూపులు పోదామని వీళ్ళ ఫ్యామిలీతో కూడా కలిసి అందరూ వెళ్తారు. వెళ్ళాక అక్కడ వాళ్ళ చెల్లి ఆ అమ్మాయి వాళ్ళ తరపున తెలుసు కదా, వాళ్ళు సంబంధం చూడమన్నారు కదా, ఇక్కడ అన్న కొడుకే కాబట్టి వాళ్ళ ఇంట్లో మనిషిలాగే ఆ అమ్మాయి అన్ని మంచి చెడులు అన్నీ చూస్తూ పెళ్లి చూపులు ఏర్పాట్లు చేస్తారు. ఆ పెళ్లి చూపుల్లో ఈయనకి ఆ అమ్మాయి కన్నా ఆ అమ్మాయి నాన్న నచ్చడు ఈ సుధాకర్ రావుకి. ఏంది ఇంత మొరటుగా ఉన్నాడు అనుకుంటూ ఉంటాడు. ఈయనకు అర్థమవుతుంటుంది, ఆయన చూపులు చూసే రాజారావుకి అర్థమవుతుంటుంది. అతని చదువు లేదు, చదువు లేదు, విలేజ్ అయినా బాగా ఉన్నవాళ్ళు, కానీ నాకు ఎట్లాగూ చదువు లేదు కదా, నా కూతురు నన్ను చదివియాలని ఆయన చదివిస్తున్నాడు. ఇంకొక ఆరు నెలల్లో చదువు అయిపోద్ది అమ్మాయికి, బీటెక్ అయిపోద్ది. ఇట్లా చదివిస్తుంటే ఈ ఆ రోజు పెళ్లి చూపులు అయిపోయిన తర్వాత చెల్లి ఇంటికి వచ్చి ఆ రోజు రాత్రికి అక్కడే పడుకుంటారు వాళ్ళు. ఏమన్నయ్యా ఏంటి అమ్మాయి నచ్చిందా మీకు అని వాళ్ళ చెల్లి అడగదు. నాకు వాళ్ళ నాన్న నచ్చలేదమ్మా, ఆయన ఏంది అంత మొరటుగా ఉన్నాడు, చదువు లేదు చదువులేదు, వియంకుడుగా అంటే కాస్త కొంచెం అన్నాయి ఎవరన్నా చూసినా కూడాను పర్వాలేదు బాగున్నాడు చదువుకున్నాడు అన్నట్టుగా ఉండాలి, కానీ ఏందో పల్లెటూరు మొద్దులాగున్నాడు అని అంటాడు. ఇక ఈ అమ్మాయికి కోపం వచ్చి అదే వాళ్ళ చెల్లికి, అన్నయ్య మీరు కోడలుగా చేసుకోవాల్సింది వాళ్ళ కూతుర్ని కానీ వాళ్ళ నాన్నని కాదు అంటది. పక్కనే రాజారావుకి వాళ్ళ చెల్లి అడిగిన మాటకి నవ్వు వస్తుంది, అయినా కూడా ఫ్రెండ్ కోపం వస్తుందేమో అనుకొని మనసులోనే గమ్మైపోతాడు. కానీ రాజారావుకి మటుకు ఆ అమ్మాయి చాలా నచ్చద్ది. ఆ అమ్మాయి పద్ధతి, అందము అన్నీ నచ్చుతాయి. వాళ్ళ నాన్నతో ఏం పని, అందుకని అన్నీ నచ్చి మనసులోని చాలా మంచి సంబంధం చేసుకుంటే మంచిదేను అని ఫ్రెండ్ గురించి మంచిగా అనుకుంటాడు. ఇక వాళ్ళు వదిలేసుకుంటారు. ఈ తర్వాత ఈయనకు మనసులో అదే పనిగా మెలిపెడతానే ఉంది. అంటే ఆ అమ్మాయి చాలా బాగుంది, ఒద్దిగ్గా ఉంది, నడవడిక బాగుంది, ఈ అమ్మాయిని మనవాడికి ఎందుకు చేసుకోకూడదు అని అనుకుంటాడు ఆయన. ఆ తర్వాత వాళ్ళ కొడుక్కి చేసుకుందామని భార్యని అడుగుతాడు. ఎవరు? రాజారావు వాళ్ళ భార్యని అడుగుతాడు. అడిగితే ఆమె కాస్త కొంచెం గయ్యాళి అనమాట. ఆ పల్లెటూరుది, ఏమి పల్లెటూరు నుంచి వచ్చిన ఆమె, కానీ ఈమె సిటీలో పెరిగింది, అందుకని ఆమెకి పల్లెటూరు అంటే నచ్చదు. విలేజ్లో ఉండి వచ్చింది, నాకొద్దు ఆ కోడలు అనేసరికి ఈయనకి ఆ అమ్మాయి మనసులో ఉంది కదా కోడలుగా రావాలని చెప్పని తన కొడుక్కి సుజిత్ వాళ్ళ కొడుకు, మనం సుజిత్కి ఇచ్చి ఆ అమ్మాయిని చేసుకుందాము అని చెప్తాడు.
ఈ భార్య ఒప్పుకోదు, అయినా కూడా ఆయన పట్టుబడతాడు, ఎట్లయినా సరే అమ్మాయిని చేసుకోవాల్సిందే అని. ఇక తీరా చూస్తే కట్న కానుకలు బాగా ఇచ్చేసరికి ఏదో ఒక రకంగా ఒప్పేసుకుంటుంది. ఒప్పుకున్నాక ఇక ఈ అమ్మాయిని వీళ్ళు చేసుకుంటారు. ఆ అమ్మాయి పేరు సీతాలక్ష్మి, విలేజ్లో ఉండే అమ్మాయి పేరు సీతాలక్ష్మి. కొడుకు ఇచ్చి పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి ఇంటికి వచ్చింది. వచ్చిన రెండు రోజులకే బాగా కలిసిపోయింది, అత్తగారితో బాగా ఉంది. ఇక అత్తగారు కూడాను గయ్యాళిగా ఉండే అత్తగారు కాస్త కూల్ అయిపోయారు. ఇక ఒకరికొకరు ఇద్దరు స్నేహంగా ఉన్నారు, అత్తగారు కోడలు. ఇట్లా ఉండే సమయంలో వీళ్ళకి కూడాను వాళ్ళ అబ్బాయికి పెళ్ళయింది. ఊర్లోనే ఉండే అబ్బాయికి ఆ అమ్మాయితో పెళ్ళయింది, ప్రదీప్ కూడాను. ఇక ఈ సుజిత్ ఆఫీస్ పని మీద క్యాంప్ పోవాల్సి వచ్చింది. క్యాంప్ పోవాల్సి వచ్చి ఆ అబ్బాయి ఊరికి పోతా, ఇట్లాగ నేను ఒక పది రోజులు రాను, క్యాంప్కి వెళ్తున్నాను, నువ్వు ఏమి తోచకపోతే మీ పుట్టింటికి వెళ్ళి అక్కడ ఉండు, నేను వచ్చేదాకా అని చెప్తాడు. అంటే ఆ అమ్మాయి అంటుంది, లేదు నేను అక్కడికి పోను, ఇక్కడే ఉంటాను, దగ్గరే కదా ఊరు, కావాలంటే వాళ్ళే అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ ఉండిపోతుంటారు అని ఆ అమ్మాయి చెప్పుద్ది. ఎవరు? సీతాలక్ష్మి. చెప్పేసరికి ఈయనకి సంతోషం వేస్తుంది. చూడు, ఈ మధ్యకాలంలో పిల్లలు ఎప్పుడెప్పుడు టైం దొరకద్దా, ప్రైవేసీ కావాలి అంటూ పుట్టింటికి వెళ్ళిపోవడం, వేరు కాపురాలు పెట్టడం, ఇలా ఉండే సమయంలో నా కోడలు అత్తగారింట్లోనే ఉండమా ఉంటాను అంటుంది అనుకొని చాలా సంతోషపడతాడు. ఇక వీళ్ళిద్దరు మంచి చెడులన్నీ ఆ అమ్మాయి చూసుకోవడం అన్నీ బాగానే ఉంది. ఇక ఈయన పక్కింటి ఆయన ఊళ్ళోనే ఉండి అమ్మాయిని ఇచ్చారు కదా, వాళ్ళు బాగా కోటీశ్వరులు. అయితే వాళ్ళకు కూడాను ఒక్కగానొక్క అమ్మాయి అని చెప్పని ఇల్లరకం పంపించమంటారు. సరే అని పోనీలే ఊర్లోనే కదా ఉండేది, ఎక్కడికి పోతాడు, మనకు కనిపిస్తుంటాడు అని చెప్పని వాళ్ళు ఇల్లరకం పంపిస్తారు. ఈయన అడుగుతాడు రాజారావు, అదేందయ్యా ఒక్కగానొక్క కొడుకుని ఇల్లరకం పంపిస్తున్నావు, రేపు ఒక రోజు మీకు వృద్ధాప్యంలో కొడుకు అనేవాడు దగ్గరుండాలి కదా మంచి చెడులు చూడడానికి అని అంటే, ఆ ఏం కాదులే నా కొడుకు అట్లా వాడు కాదు, మమ్మల్ని ఏం వదలడు, బాగా చూసుకుంటాడు, అక్కడ ఉండే ఆస్తికి అంత వారసుడు వాడే కదా అని ఈయన గొప్పలు పలుకుతాడు. ఆ తర్వాత వాకింగ్ పోతా ఎప్పుడు ఇట్లా గొప్పలు చెప్పుకుంటా ఉంటాడు కొడుకు గురించి. ఇట్లా ఒక పది పెళ్ళైన ఒక పది రోజులు ఇదే మాటలు. పెళ్ళై మూడో రోజు అత్తగారింటికి వెళ్ళాడు. అప్పటి నుంచి ఇల్లరికం పోయాడు కదా, అక్కడే ఉండిపోయాడు. అమ్మ అడగద్ది, సుధాకర్ రావు భార్య, కొడుకుని చూడాలనిపిస్తుందని. సరే అని వెళ్తారు ఇద్దరు. వెళ్ళాక వెళ్ళడము వెంటనే తిరిగి రావడం, ఊళ్ళోనే కదా, వచ్చేస్తారు ఇద్దరు. ఈయనకి రాజారావుకి అనుమానం వస్తుంది, ఏంటి అటు పోవడం వెంటనే వచ్చేసారు వీళ్ళు అని అనుకుంటారు. అనుకొని అయినా కూడా మనం ఎందుకు అడగడం, ఏమన్నా అనుకుంటారులే అనుకొని గమ్మైపోతాడు. పక్క రోజు వాకింగ్ పోయేటప్పుడు ఆయన కామ్గా ఉంటాడు, ఏం మాట్లాడకుండా. ఈయనకు అర్థమైపోద్ది ఏదో జరిగింది అని. అప్పుడు అడుగుతాడు, ఏం సుధాకర్ రావు ఏం జరిగింది, మీ అబ్బాయి ఇంటికి వెళ్ళావు కదా, మీ అబ్బాయి వాళ్ళు ఎట్లున్నారు ఏంటి అని మాట్లాడతాడు. అప్పుడు మనసులో బాధ అంతా కక్కేస్తాడు. వీళ్ళు అక్కడికి పోగానే ఇల్లంతా డెకరేషన్ చేసేసి లైటింగ్ అంతా పెట్టేసి గ్రాండ్గా కార్లు గీర్లు అన్నీ వాకిట్లో నిలబడి ఉంటాయి, జనాలు ఫుల్గా ఉంటారు. వీళ్ళు వాకిట్లో పోగానే ఆ వాచ్మెన్ వచ్చి తలుపు తీస్తాడు. తలుపు తీశాక వాచ్మెన్ అడగాలనుకుంటాడు, ఏంటి ఇంట్లో సందడి, ఏం జరుగుతుంది అని. ఆ మాట అడిగితే పొరుగు పోద్ది కదా, తల్లిదండ్రులకే తెలవకుండా ఫంక్షన్ జరుగుతుంది ఇంట్లో అని అనుకుంటారని ఏం మాట్లాడకుండా నేరుగా ఇంట్లోకి వెళ్తారు. వెళ్ళాక అక్కడ వాళ్ళు పలకరించకపోగా కొడుకు కూడా అసలు చూసి చూడనట్టు ఉంటాడనమాట. వీళ్ళని ఏం పలకరించడు. పెళ్ళి కొడుకు తల్లిదండ్రులు వస్తే అమ్మాయి వాళ్ళ నాన్న అమ్మ ఇద్దరు కూడాను వాళ్ళని పట్టించుకోరు, ఎవరో దారిని పోయే వాళ్ళు వచ్చారు అన్నట్టుగా ఉంటారు. ఇక అక్కడ నుంచి మనసు కష్టంతో వచ్చేస్తారు వెనక్కి. ఇవన్నీ చెప్తాడు. అప్పుడు ఈయన మనసులో అనుకుంటాడు, చూడు డబ్బుకి విలువ ఇచ్చాడు, ఈరోజు ఆ కొడుకే నిర్లక్ష్యం చేశాడు, నా కోడలే నాకు సీతాలక్ష్మి మహాలక్ష్మి లాగా కనిపిస్తుంది, మనము విలేజా సిటీయా టౌనా ఇవన్నీ చూడకూడదు, వాళ్ళ మనస్తత్వాలు వాళ్ళ బుద్ధిక పొందిక చూడాలి అనుకొని చాలా సంతోషపడతాడు. వీళ్ళు ఈ ఇట్లా ఇల్లరికం పంపించినందుకు చాలా బాధపడతారు. అంటే మనము ఎప్పుడైనా కూడాను కొండకి వెంట్రుకేసి లాగితే ఏం సుఖం, వెంట్రుక తెగిపోవడం తప్పితే కొండ వస్తుందా? కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. పిల్లల్ని చూడాలి కానీ పిల్ల తండ్రి ఎట్లుంటే ఏంటి, చదువుకున్నాడా చదువుకోలేదా అవన్నీ అవసరం ఏంటి, ఇవన్నీ తెలుసుకోకుండా ఆయన తప్పటడిగేశాడు. ఈ విధంగా కష్టాలు పాలయ్యాడు. అందుకే ప్రతి ఒక్కరు కూడాను అమ్మాయిని చూడండి లేదా అబ్బాయిని చూడండి, గుణగణాలు చూడండి, వాళ్ళ ఇంటి పరిస్థితులు చూడండి. అంతేగాని వాళ్ళు ఏదో గొప్పోళ్ళనో లేకపోతే అందంగా లేరనో మన పక్కన నిలబడితే మన స్టేటస్ తగ్గిపోద్దనో ఇవన్నీ ఆలోచించకూడదు. గుణం చూడాలి. వాళ్ళు పోయినప్పుడు, పెళ్లి చూపులకు పోయినప్పుడు మిమ్మల్ని ఎంతగా ఆదరించారు, మర్యాద ఇచ్చారు, అప్పుడే తెలిసిపోద్ది మనకు ఆ ఫ్యామిలీ ఏంటి ఏంది అనని. ఆ అమ్మాయి కూడాను మనకి ముఖంలోనే తెలిసిపోద్ది, ఆ పెళ్లి కూతురు కానీ పెళ్లి కొడుకు కానీ. మనసులో ఈ రాజారావు, అబ్బా బతికిపోయాను నేను, మంచి కోడలు వచ్చింది నా కొడుక్కి భార్యగాను అనుకొని సంతోషపడతారు. నేను చెప్పిన కథను మీకు కనుక నచ్చుంటే ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.